ే అండి డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం ఈరోజు మనం ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ చూస్తున్నాం అండి ఇది నర్సరావుపేట హైవే పక్కనండి నర్సరావుపేట కిలో రోడ్లో మెయిన్ రోడ్ పక్కనే అనుకోవచ్చు జిన్నింగ్ మిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది టూ జిన్నింగ్ మిల్ యూనిట్స్ ఉన్నాయి జి ప్లస్ వన్ బిల్డింగ్ ఉంది ఇది బ్యాంక్ ఆక్షన్లో ఉందండి ఈ ప్రాపర్టీ ప్లస్ వన్ బిల్డింగ్తో ఉంది చూడొచ్చు ప్రాపర్టీని లోపల జిన్నింగ్ మిల్క్కి సంబంధించిన మెటీరియల్ కూడా ఉందండి ఇది వచ్చేసి రెండు ఎకరాల నలభై సెంటు అండి మొత్తం ల్యాండు ఆ యూనిట్ అంతా మొత్తం కలిపి రెండు ఎకరాల నలభై సెంటండి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూడొచ్చు ఇదంతా గణపవరం నర్సరావుపేట మెయిన్ రోడ్కి రెండో పెట్టానండి బ్యాంక్ ఆక్షన్లో ఉంది చూడవచ్చు మనం చాలా మంచి ప్రాపర్టీ అండి రీజనబుల్ ప్రైస్గా వస్తుంది అనుకోవచ్చు రెండు ఎకరాలు నలభై బ్యాంక్ బ్యాంకాక్షన్ ప్రాపర్టీ జిల్లింగ్ రెండు జిల్లింగ్ మిల్లీ యూనిట్స్ ఉన్నాయి మరిన్ని వివరాల కోసం మన డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి మరిన్ని ప్రాపర్టీస్ చూడటం కోసం మన డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్